హార్వెస్ట్ ఇండియా ద్వారా 8 రాష్ట్రాల్లో పేదలకు సేవలందుతున్నాయని టీడీపీ రాష్ట్ర నాయకులు, మాస్ వ్యవస్థాపక అధ్యక్షులు సుద్దపల్లి నాగరాజ్ అన్నారు. ఉమ్మడి గుంటూరు జిల్లా పరిషత్ చైర్పర్సన్ కత్తెర హెనీ క్రిస్టినా పుట్టినరోజు సందర్భంగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. గుంటూరు జిల్లా పరిషత్ చైర్పర్సన్ కత్తెర హెనీ క్రిస్టినా జన్మదినం సందర్భంగా పట్టణంలోని శ్రీ శివలింగేశ్వర స్వామి భక్త బృందం కేంద్రం వద్ద సుద్దపల్లి నాగరాజు ఆధ్వర్యంలో ఎస్ఎన్ఆర్ బృందం గురువారం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సుద్దపల్లి నాగరాజు ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ హెనీ క్రిస్టినా జన్మదినాన్ని పురస్కరించుకుని పేదలకు అన్నదానం ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందని అన్నారు. రానున్న రోజుల్లో పేదలకు అందుబాటులో ఉండే విధంగా కాలేజ్, హాస్పిటల్స్ ను నిర్మించబోతున్నారని తెలిపారు. భగవంతుని ఆశీస్సులు వారి కుటుంబంపై ఎల్లవేళలా ఉండాలని అన్నారు. కార్యక్రమంలో భాగ్యరాజు, గొరికపూడి బాలరాజు, ఆని రవీంద్ర, కోట్ల దిలీప్, తాతపూడి శ్రీధర్, ఉన్నం భూషణం, చిలువూరి రవి తదితరులు ఉన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషకరమైనటువంటి రోజు. ఈ ప్రాంత మదర్ తెరిసిగా రూపించబడినటువంటి లలితమ్మ గారి కోడలు, హార్వెస్ట్ ఇండియా అధినేత కత్తెర సురేష్ కుమార్ గారి భార్య కత్తెర హెనీ క్రిస్టినమ్మ గారి జన్మదిన వేడుకలు tenali ప్రాంతంలోనే కాక అత్యంత ఘనంగా గొప్పగా ఈ హార్వెస్ట్ ఇండియా అనే సంస్థ 8 రాష్ట్రాల్లో ప్రతి ఒక్కరికి ఇలా అన్నదానం కానీ వస్త్రదానం కానీ కార్యక్రమాలు కొనసాగుతూ ఉన్నాయి. గుంటూరు జిల్లాలో జిల్లా పరిషత్ చైర్మన్ అయిన తర్వాత చైర్మన్ గారు క్రిస్టినమ్మ గారి మనసేంటో, ఆ తల్లి ఎలాగా బిడ్డలాగా అందరిని ఎలా ప్రేమిస్తుందో అనేది ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. అలాంటి మంచి మనిషి నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఆమె జీవించాలని, ఇలాంటి పుట్టినరోజులు వేడుకలు అనేక పుట్టినరోజులు జరుపుకోవాలని వాళ్ళ ఆశీస్సులు హార్వెస్ట్ ఇండియా సంస్థ ద్వారా పేదవారికి ఎప్పుడుగా ఉంటాయి, పేదవారికి ఎప్పుడు అండగానే ఉంటాయి. అతి త్వరలో ఈ ప్రాంతంలో హార్వెస్ట్ ఇండియా ఒక పెద్ద ప్రాజెక్టుని తీసుకురాబోతా ఉంది. విద్యా వైద్యం ఏదైతే ఉందో పేదవారికి దగ్గరగా ఉండే విధంగా విద్యను అందించడానికి ఒక గొప్ప కాలేజీలు, గొప్ప హాస్పిటళ్ళు ఈ ప్రాంతానికి తీసుకొస్తా ఉన్నారు. అలాంటి హార్వెస్ట్ ఇండియా అనే సంస్థ నడిపే మరి అధినేతలు వీళ్ళందరూ కూడా బాగుంటేనే పేదవారికి మంచి జరిగిద్ది. మీ అందరూ ప్రార్థనలో పూజల్లో హార్వెస్ట్ ఇండియా అనే సంస్థని మమ్మల్ని అందరినీ కూడా గుర్తించుకొని ప్రతిరోజు కూడా గుర్తు చేసుకుంటే ఇలాంటి మంచి కార్యక్రమాలు చేయడానికి మాకు కూడా ఒక అవకాశం దేవుడు కల్పించినట్టుగా మేము కూడా సంతోషంగా వ్యక్తం చేస్తాం. ఈ కార్యక్రమం.